పదేళ్ళలో గడిచిన పదేళ్ళలో గత అధికార పార్టీ బీఆర్ఎస్ సృష్టించిన ఆస్తులకు సంబంధించి డాక్యుమెంట్ విడుదల చేసిన భారాస. రాష్ట్ర ఆస్తుల వివరాలతో భారత రాష్ట్ర సమితి ఓ డాక్యుమెంట్ విడుదల చేసింది. పదేళ్లలో సృష్టించిన తెలంగాణ ఆస్తుల పేరిట ఈ డాక్యుమెంట్ అయితే రూపొందించింది. కేసీఆర్ హయాంలో సృష్టించిన ఆస్తుల జాబితాను ఇందులో అయితే పొందుపరిచిందనమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఈరోజు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ శ్వేతపత్రం కంటే ముందే డాక్యుమెంట్ను భారస విడుదల చేసింది. అప్పులపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టేలా భారాస వ్యూహం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అందుకే ఎన్ని ఆస్తులు సంపాదించాం, ఎంత ఆస్తులు కూడబెట్టాం, ఎన్ని అప్పులు చేసాం అనేది మాత్రమే కాకుండా ఎన్ని ఆస్తులు కూడబెట్టారు అనేది కూడా గత ప్రభుత్వాలు చేసింది ప్రజెంట్ ఉన్న ప్రతి అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో వీరైతే డాక్యుమెంట్ అయితే విడుదల చేశారన్నమాట. సో ఇది మనకి అసెంబ్లీ ఎన్నికల్లో గమనించాలి. అసెంబ్లీ సమావేశాల్లో వారు అప్పుల మీద విడుదల చేసే శ్వేతపత్రం, అదేవిధంగా ఆస్తుల పైన వీరు విడుదల చేసిన డాక్యుమెంట్ను రెండు కూడా పోల్చుకొని ప్రజలకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.